Hi, hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. నేను ఈరోజు డిన్నర్లోకి carrot fry, చపాతీ, రైస్ చేస్తున్నానండి. carrot fry ఎలా చేయాలంటే carrot ని మనము చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఆనియన్ నేను చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కొబ్బరి పొడిని మనము ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఏ విధంగా చేసుకోవాలంటే కొబ్బరి, ఉప్పు, కారం, తెల్లవాయలు మిక్సీకి వేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ చూడండి, ఒక కడాయి పెట్టుకొని దానిలోనికి మనము 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలండి. ఈ carrot fry కి నూనె అనేది ఎక్కువగానే పడుతుందండి. ఎందుకంటే మనము carrot ని ఉడకపెట్టడం లేదు, నూనెలోనే మగ్గిస్తున్నాము కాబట్టి మనకు కొద్దిగా నూనె అనేది ఎక్కువ పడుతుంది. స్టవ్ మీద కడాయి పెట్టి దానిలోనికి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దానిలోనికి జీలకర్ర ఆవాలను యాడ్ చేసి నెక్స్ట్ ఏమో ఆనియన్ను కూడా యాడ్ చేయాలండి. ఆనియన్ను యాడ్ చేసి మనం బాగా ఎర్రగా అయ్యేంత వరకు మనము బాగా వేయించుకోవాలి. ఆనియన్ అనేది బాగా వేగిన తరువాత మనము దానిలోనికి కట్ చేసుకున్న carrot ని యాడ్ చేయాలి. మనము carrot ని వీలైనంత సన్నగా కట్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే మనము carrot ని ఇక్కడ ఉడకబెట్టడం లేదు, కేవలం నూనెలోనే మగ్గిస్తున్నాము కాబట్టి carrot ను చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా carrot ను వేసిన తర్వాత మనకు ఒక 20 నిమిషాలు అనేది టైం పడుతుందండి. ఈ carrot అనేది మొత్తము దానిలో మగ్గడానికి ఒక 20 మినిట్స్ పడుతుంది. అప్పటి వరకు మనము 5 మినిట్స్కి ఒకసారి కలియబెడుతూ ఉండాలండి. కొద్దిగా టైం అనేది ఎక్కువగానే పడుతుంది, కానీ కర్రీ మటుకు చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి friends. Please subscribe to my channel friends. నా ఛానల్ అనేది సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వారానికి ఏదో ఒక రోజు ఈ carrot ని తీసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనము ఈ carrot ని తీసుకోవడం వల్ల మనకు దీని నుండి విటమిన్ ఏ అనేది లభిస్తుంది. ఈ విటమిన్ ఏ కంటి చూపుకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే మంచి ఫైబర్ కూడా ఉంటుంది. అలాగే రక్తం కూడా బాగా వస్తుందండి ఈ carrot ను తినడం వల్ల. వీలైతే డైలీ ఒక carrot ని తినడానికి ప్రయత్నించండి. ఇది నా ఒక హెల్త్ టిప్ అండి. అందరికీ బిలేటెడ్ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. నేను నిన్న ఈ వీడియోని పోస్ట్ చేయలేకపోయాను, అందుకే నేను ఈరోజు బిలేటెడ్ హ్యాపీ రిపబ్లిక్ డే అని చెప్తున్నానండి. మా బాబు ఏమో మా ఆయన వాళ్ళ స్కూల్కి వెళ్ళాడండి రిపబ్లిక్ డే రోజు. ఈ విధంగా carrot మొత్తము మగ్గిన తర్వాత మనం దానిలోనికి కొబ్బరి పొడిని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు స్టవ్ మీద ఉంచి నెక్స్ట్ స్టవ్ అనేది ఆఫ్ చేయాలండి. మనకు carrot fry అనేది రెడీ అండి. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది చపాతీ లేకైనా రైస్ లేకైనా చాలా చాలా బాగుంటుందండి. మనము ఇదే ప్రాసెస్లో పొటాటో ఫ్రై కూడా చేసుకోవచ్చండి. సేమ్ ఇదే ప్రాసెస్ అనేది ప్రొసీడ్ అవ్వాలండి. ఆ పొటాటో ఫ్రై కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా వస్తుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Please like friends. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది యూట్యూబ్ నుండి సజెస్ట్ అవుతుంది. Please subscribe to my channel. Thanks for watching. Bye bye. See you. Take care.